జ్యోతిర్మయుడగు దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, తేజోమయుడైన దేవుని కుమారుడైన యేసుక్రీస్తు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన క్రీస్తు సంగమా, ఈ రోజున దేవుని యొక్క దివ్య వాక్యమైన బైబిల్ గ్రంథంలో నుండి ఒక సందేశం. నీ యొక్క అంతరంద్రియములను, నీ యొక్క ఇంద్రియములను నీవు లోబర్చుకుని ఉంటున్నావా? నీకు ఇంద్రియములు, నీకు ఒక అంతరంద్రియములు దేవుడు తల్లి గర్భంలో నీవు నేను పిండమునై ఉండగా దేవుడు అంతరంద్రియములను, ఇంద్రియములను తల్లి గర్భంలో తయారు చేశాడు. ఏ పాపం లేకుండా దేవుడు మనుషులను భూమి మీద తల్లి గర్భములలో సృజిస్తున్నాడు. సృష్టికర్త, సర్వసృష్టిని కలగజేసిన దేవుడు యెహోవా. ఆయనను మనం తండ్రి అని పిలుస్తున్నాం. సర్వ మానవాళి అందరూ కూడా ఒక మనిషి నుండే వచ్చారు. ఆ మనుషుడు ఎవరు అని అంటే మొదటి మానవుడు ఆదాము. ఆదాము దేవునికి కుమారుడు. దేవుడు చెప్పాడు కదా, నా మాట విని నా మాటకు మీరు లోబడి ఆజ్ఞను అతిక్రమించకుండా మీరు నాకు విధేయులై మీరు జీవించినట్టయితే ఉంటే ఎల్లకాలము మీరు మరణం లేకుండా జీవిస్తారు అని దేవుడు ఆదాముకు తెలియజేశాడు. అన్ని వృక్ష ఫలాలు తిను, ఈ యొక్క ఫలము తినవద్దు అని చెప్పాడు. కానీ ఏదైతే చెప్పాడో అదే వ్యతిరేకించి ఆ పండు తినడం వల్ల పాపము జీవితంలోకి ప్రవేశించింది, లోకంలోనికి ప్రవేశించింది. ఆయన ద్వారా భూమి కూడా శపించబడింది. భూమి ఆహారం ఇవ్వడంలో క్వాలిటీ ఫుడ్ ఇవ్వలేకపోతుంది భూమి. భూమిని శపించాడు దేవుడు. కనుక ఏదైతే మన కొరకు దేవుడు భూమిని, ఆకాశాన్ని, సమస్తాన్ని మన కొరకే సృజించాడు కనుక మనము నిత్యము వాటిని అనుభవించుకుంటూ దేవుని యొక్క సన్నిధిని మనము అనుభవించాలి గనుక మనం వాటి అన్నిటిని, ప్రకృతిలో ఉన్న వాటిని, ఆకాశంలో ఉన్న వాటిని, బ్రహ్మాండంలో ఉన్న వాటిని, పంచభూతాలన్నీ కూడా మానవులమైన మనము దేవుని యొక్క పిల్లలం గనక, మనకు తండ్రి గనుక మనం సమస్తాన్ని కూడా దేవుడు దయచేసి పెట్టాడు. కానీ ఆదాము అతిక్రమించడం ద్వారా పాపము లోకంలోనికి ఎంట్రన్స్ అయి దాని ద్వారా మరణం వచ్చింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ బాలుడు కూడా, ఏ మనిషి కూడా పాపం లేకుండానే తల్లుల యొక్క గర్భాలలో దేవుడు తయారు చేస్తున్నాడు. నా అంతరంద్రియములను నీవే కలగజేసిందివి, నన్ను నా యొక్క తల్లి గర్భంలో నిర్మించిన వాడవు నీవే. నాకు ఇచ్చిన ఆయుష్కాల దినములన్నీ కూడా నేను ఒక్క దినం కాక మునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితమాయను అని దేవుడు చెప్పాడు కీర్తనాకారుడు 139వ అధ్యాయంలో. కానీ మంచి అవయవాలకు తయారైన ఇగో ఈ బాలుడు నా యొక్క మనవడు మనారాజ్ స్వప్నను దీవించి గర్భఫలాన్ని బహుమతిగా ఇచ్చాడు. ఒక బాలుని ఇచ్చాడు. ఒక కొత్త జీవిని, ఒక కొత్త బాలుని, ఒక కొత్త మనిషిని, ఒక నరుణ్ణి భూమి మీదకి తీసుకుని వచ్చాడు వారిద్దరి ద్వారా. మొదటగా దేవుడు జగత్ పునాది వేయబడక మునిపే ఈ బాలుని దేవుడు నియమించుకున్నాడు. ఈ సమయంలో 2025వ సంవత్సరంలో ఈ ఏప్రిల్ మాసంలో ఈ 14వ రోజున దేవుడు ఈ భూమి మీద ఈ వాక్యం చెప్పుచుండగా ఈ వాక్యము తన హృదయంలో నాటబడుటకు ఆయన ద్వారా అనేక మంది ఈ వాక్యం ద్వారా ఆయన యొక్క 14వ రోజు పురస్కరించుకొని ఈ వాక్యాన్ని మీకు అందించడానికి దేవుడు కృప చూపాడు. కనుక ఈ మాటలు మీరు విని ఈ మాటల ప్రకారంగా జీవించవలసిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతున్నాను. రోమాపత్రిక 6వ అధ్యాయం 19వ వచనంలో మీ శరీర బలహీనతను బట్టి మనుష్యరీతిగా మాట్లాడుచున్నాను, ఏమనగా అక్రమం చేయుటకై మీ అవయములను దాసులుగా మీరు ఎలాగ అప్పగించితిరో అలాగే మీ అవయములను పరిశుద్ధత కలుగుటకై నీతికి దాసులుగా అప్పగించుడి అని అపోస్తులుడైన పౌలు గారు 6వ అధ్యాయం 19వ వచనంలో తెలియజేస్తున్నాడు. దేవుడు మనుషులను అందరినీ కూడా యథార్థవంతులుగా, పరిశుద్ధులుగా, పవిత్రులుగా, నిర్దోషులుగా, నిష్కలంకులుగా దేవుడు పుట్టిస్తున్నాడు గనుక వారు పెరిగిన కొద్దీ లోకములో పాపం ఉన్నది గనుక లోకములో అపవిత్రత ఉన్నది గనుక, లోకములో బుద్ధిహీనత ఉన్నది గనుక, అన్ని సమంగా దేవుడు పుష్కలంగా దయచేసిన వాటన్నిటిని పక్క పెట్టుకొని ఏదో మంచి పదార్థం అనుకొని ఆ పాడైన పదార్థాన్ని, దేవుని నుంచి దూరమయ్యే ఆ యొక్క చెడు అలవాట్లను, ఆ యొక్క చెడు వాటికి తమ యొక్క అవయములను దుర్నీతి సాధనముగా, తన ఇంద్రియములను దుర్నీతి సాధనములుగా వాడుకోవడం ద్వారా ఆ యొక్క పాపానికి మీరు, నేను, అందరం కూడా బానిసలమైపోయాం. కానీ దేవుడు మనకు ఒక వరాన్ని ఇచ్చాడు. ఏమని వరం? జగత్ పునాది వేయబడక మునిపే మనం పాపం చేస్తాం, దేవుని నుంచి దూరం అవుతాం. కనుక దేవుడు ఏం చేశాడంటే ఒక రక్షకుణ్ణి పుట్టించాలని, భూమి మీద అతని పరిశుద్ధంగా జీవింపజేయాలని, అతని యొక్క పరిశుద్ధతను బట్టి సర్వమానవాళి యొక్క రక్షణ నిమిత్తము వారి యొక్క పాపములన్నీ ఆ యొక్క రక్షకుని మీద, ఆ యొక్క పరిశుద్ధుని మీద వేసి ఆయనను ఆ పాపముల నిమిత్తము బలి చేసి సర్వ మానవాళికి రక్షణ కలగజేయాలని దేవుని యొక్క అనాది సంకల్పం. కనుక దేవుడు 2000 సంవత్సరాల క్రితము మనము పాపంలో ఉండగానే, మనం ఈ లోకంలో మనము పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేక ఉన్నప్పుడు కూడా తన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభును మన కొరకు బలిదానంగా అప్పజెప్పడం ద్వారా మనం ఎప్పుడైతే మన పాపం చేసి ఉన్నామో అప్పుడు క్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవుని యొద్ద మన పాపములు ఒప్పుకున్నట్టయితుంటే, పశ్చాత్తాపడి మన పాపములు ఒప్పుకున్నట్టయితుంటే మనకు దేవుడు ఆ పాపములు క్షమించడానికి సిద్ధహస్తుడు. ఆ పాపములు క్షమించి మనల్ని పరిశుద్ధపరిచి నిత్య రాజ్యానికి అర్హులుగా దేవుని యొక్క రాజ్యంలో ఒక వ్యక్తిగా కోల్పోయిన ఆ ఆదాము చేసిన ఆ పాపాన్ని, కోల్పోయిన ఆ ఏదెను తోటల నుంచి మళ్ళీ నిత్య జీవం అనే యొక్క నూతనమైన ఏదెనులోనికి దేవుడు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పాపానికి దాసులుగా కాకుండా నీతికి దాసులుగా ఉండాలి అని అపోస్తలుడైన పౌలు గారు తెలియజేస్తున్న మాట మనం ఈ రోజున నేర్చుకుంటున్నాం. అలాగే 6వ అధ్యాయము 20 వచనములో ఆ పాపముల వలన వచ్చే జీతం ఏంటిదంటే అంతం, అది మరణం. 6వ అధ్యాయం 20 వచనంలో క్లియర్గా తెలియజేస్తా ఉన్నాడు. దేవుని యొక్క కృపావరం నిత్య జీవం యేసు క్రీస్తు ద్వారా అని తెలియజేస్తున్నాడు. కనుక క్లుప్తంగా మనం ఈ యొక్క వాక్యాలన్నింటినీ కూడా పరిశీలించి వాటి ప్రకారంగా మనం జీవించి దేవుని యొక్క కృపను పొందవలసిందిగా ప్రభు పేరుని మిమ్మల్ని కోరుతున్నాను. 6వ అధ్యాయం 20 వచనంలో ఏమని తెలియజేస్తున్నాడంటే దేవుని యొక్క ఆత్మ ద్వారా నిత్య జీవం వస్తుంది. ఎప్పుడైతే మనము క్రీస్తును స్వరక్షకుడిగా, మన పాపములకు విమోచకునిగా, దేవుని యొక్క సన్నిధిని మనము అనుభవించేవారిగా యేసుక్రీస్తు ద్వారా దేవుని యొద్దకు మనము వస్తున్న మనమందరం కూడా ఆత్మను దేవుడు అనుగ్రహిస్తున్నాడు గనక ఆత్మ ద్వారా మనకు నిత్య జీవం వస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాదు, మనం మరణం నుంచి జీవంలోనికి దాటి ఉన్నాం.
దేవుడు ఒక మాట అంటాడు. ఏమని అంటే 3వ అధ్యాయం 3వ వచనం ఆది కాండంలో, నువ్వు తినుదినమున చస్తావు అని దేవుడు చెప్పాడు. చెప్పినాక కూడా ఆ ఆజ్ఞను అతిక్రమించాడు గనక పాపం లోకంలోకి ఇప్పటి వరకు కూడా మనల్ని ఆ పాపమే వెంటాడుతుంది. ఆ పాపానికి ఉన్న బలం ఏంటిదంటే మరణం. ఆ మరణం నుంచి దేవుడు క్రీస్తు ద్వారా మనల్ని కాపాడి నిత్యరాజ్యానికి అర్హుడుగా తన ఆత్మను దేవుడు మనలో ఉంచి మనల్ని నిత్యం నడిపిస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యాలు ఎంత మధురంగా ఉన్నాయి. ఇగో ఈ చిన్న బాలుడు నా మనవడు. నేనైతే ముద్దుగా ఎంతో ప్రేమతో ఈ బిడ్డ మీద ఉన్న కరుణతో ఈ బిడ్డను నేను ఎంతో గారాబంగా చూసుకుంటూ నేను ముద్దుగా ఒక పేరు నా హృదయంలో నా మటుకు నేను పిలుచుకుంటున్నాను. ఎవరు పిలిచినా పిలవకున్నా నాకు సంబంధం లేదు, కానీ నేనైతే షోలోం రాజ్ అని పిలుచుకుంటున్నాను. షోలోం సమాధానం, షోలోం రాజ్ సమాధానానికి రాజు, సమాధానపు రాజు. కుటుంబంలో సమాధానం కలుగుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క బిడ్డ సమాధాన అధిపతి యేసుక్రీస్తు ప్రభు. సమాధానానికి అధిపతిగా దేవుడు నియమించాడు. షోలోం, షోలోం రాజు, షాలోము రాజు. పదవ భాగం ఇచ్చాడు, దశమ భాగం ఇచ్చాడు. ఎవరు? అబ్రహాము. ఎవరికి? షోలోము రాజు. షోలోము అనే యొక్క పట్టణానికి, షోలోము అనే యొక్క కొండ మీద ప్రధాన యాజకుడిగా షాలోము రాజు ఉన్నాడు. ఆ షాలోము రాజు అబ్రహాము 5 రాజులను జయించి తిరిగి వచ్చే క్రమంలో ఆ యొక్క ప్రధాన యాజకుడైన షాలోము రాజు ఎదురుపడ్డప్పుడు ఆ యొక్క షాలోము రాజుకు 10వ భాగం ఇచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అబ్రహాం. కనుక అబ్రహాము పదవ దశ భాగం ఇచ్చినప్పుడు ఆ యొక్క షాలోము రాజు ఏమిచ్చాడంటే రొట్టె ద్రాక్షరసం ఇచ్చాడు. అంటే రొట్టె క్రీస్తు యొక్క శరీరానికి మూలం, రక్తం క్రీస్తు యొక్క నీరు, ద్రాక్షరసం యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తానికి సాదృశ్యం. రొట్టె క్రీస్తు యొక్క శరీరానికి సాదృశ్యమైతే ఆ యొక్క నీరు, ఆ యొక్క ద్రాక్షరసము ఏదైతే ఉందో అది తన రక్తానికి సాదృశ్యం. మన పాపముల నిమిత్తము యేసుక్రీస్తు ప్రభును దేవుడు అప్పగించాడు. మన పాపములు, మనం అనుభవించవలసిన పాపములు యేసుక్రీస్తు తన యొక్క శరీరం మీద వేసి పాపానికి శిక్ష వేశాడు దేవుడు. అలాగే ఆయన రక్తం, మన శరీరంలో పారే రక్తం ద్వారా అనేకమైన కోరికలు తీర్చుకున్నాం. వాటి ద్వారా పాపం వచ్చింది. మన యొక్క అవయవాలన్నింటినీ కూడా రక్తం ప్రసన్న చేస్తా ఉన్నది. ప్రతి అవయవానికి మనం యొక్క పాపం అంటుకున్నది. ఆ పాపాన్ని, ఆ రక్తంలో ఉన్న పాపాన్ని యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తంలో దేవుడు ఆ యొక్క రక్తంలో పెట్టాడు గనుక ఆయన రక్తం చిందించాడు కల్వరి కొండ పైన యేసుక్రీస్తు ప్రభు. షలోం, షలోం, యేసుక్రీస్తు ప్రభు షలోం అధిపతి, సమాధానం కలుగునుగాక అని యేసుక్రీస్తు ప్రభు తిరిగి లేచిన తర్వాత 12 మంది శిష్యులతో వారి మధ్యన నిలబడి మీకు సమాధానం కలుగునుగాక అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంత మంచి పేరు నా యొక్క మనవనికి పెట్టుకుంటున్నాను. అది నా ఇష్టపూర్వకంగా, నా మటుకు నేనే, నా కుటుంబం మాత్రమే పిలుచుకుంటాను. నా అల్లుడు మన్నారాజు చాలా ప్రేమ కలిగిన వాడు, దయ కలిగిన వాడు, కరుణ కలిగిన వాడు, దేవుని యొక్క లక్షణాలు, క్రీస్తు యొక్క లక్షణాలు, సాత్వికత, మమత, ప్రేమలు అన్నీ కూడా కలిగిన వ్యక్తి. ముఖ్యంగా కష్టపడే గుణం కలిగిన వ్యక్తి, ఎదుటి వ్యక్తిని యొక్క మేలు కోరేవాడు, క్రీస్తు లాంటి స్వభావం కలిగిన వాడు నాకు అల్లుడుగా దొరకడం దేవుని యొక్క కృప మాత్రమే అనేక విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. నా యొక్క మనవన్ని కూడా, నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు కూడా నా మాట ప్రకారంగా ఆజ్ఞను అతిక్రమించకుండా నా మాటలకు నాకు తగ్గించుకొని, నన్ను నా ముందు తగ్గించుకొని, ఎంతో దీన మనసు కలిగిన వారై, మాటకు ఎదురు సమాధానం చెప్పకుండా పవిత్రంగా పరిశుద్ధంగా తమ యొక్క అవయవాలను కాపాడుకోవడం మాత్రమే కాకుండా నా అడుగుజాడల మందు నడుస్తూ నేను చెప్పే మాట ప్రకారంగా జీవిస్తూ, నేను నడిచే అడుగుజాడలలో పిల్లలు నడుస్తూ, వారి యొక్క చదువులలో విజయకేతనం ఎగిరేస్తూ ఇంతవరకు మంచి పేరు సంపాదించుకున్నారు నా బిడ్డలు. ఈ రోజులలో మగపిల్లలు చాలామంది రోడ్డు మీద చిల్లరగా దుష్టుల సాంగత్యం చేసి వారి యొక్క అవయవాలను అపవిత్రపరుచుకుంటూ చెడ్డ సహవాసం చేసి హంతకులుగా, హానికరులుగా, బానిసలుగా చెడు వ్యసనాలకు అనేకమైన కేసులలో, అనేకమైన చెడ్డ పనులలో పాలిభాగస్తులుగా అవుతున్నారు. కానీ నా బిడ్డలైతే భయభక్తులు కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగి, తల్లిదండ్రులకు విధేయులు కలిగి జీవిస్తున్నారు కనుక దేవుడు కృప చూపి నాకు ఒక మంచి అల్లుడిని ఇచ్చాడు, ఒక కుటుంబాన్ని తయారు చేశాడు.
నాకు మగపిల్లలు లేనందుకు దేవుడు కృప చూపి నా బిడ్డ ద్వారా నాకు ఒక మగపిల్లవాన్ని ఇచ్చాడు. అతడెంతో అందంగా, అపురూపంగా, నాజుగ్గా, ఎంతో సౌందర్యవంతంగా, 10,000 మందిలో అతి సుందరుడుగా యేసుక్రీస్తు ప్రభు ఏ విధంగా వర్ణించబడ్డాడో, రత్నవర్ణుడు, ధవలవర్ణుడు అని ఏ విధంగానైతే వర్ణించబడ్డాడో, నా మనవనికి కూడా అదే పేరు పెడుతున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు యొక్క స్వభావం కలిగి ఈ లోకంలో జీవించాలని నేను నా యొక్క మనవన్ని ఆశీర్వదిస్తున్నాను. నా యొక్క మనవనికి ఈ రోజు నుంచి నేను షాలోము రాజు అని పేరు పెడుతున్నాను. అది నా యొక్క ఇష్ట ప్రకారంగానే, అది నా కుటుంబంలో నేను మాత్రమే పిలుచుకునే పేరు. అది సమాజానికి పిలుస్తారా పిలవరా అనేది తర్వాత నిర్ణయం. నా యొక్క అల్లుని, నా అల్లుని యొక్క నిర్ణయం. నా అల్లుడు నా మాట కాదన్నాడు, కానీ వారి యొక్క వంశం కాబట్టి వారికి ఏ పేరు పెట్టుకున్నా నాకు సంబంధం లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను మాత్రం షాలోం రాజు అని పెడుతున్నాను. జీవ గ్రంథంలో కూడా ఇదే పేరు రాసి ఉంటది అని నేను ఆశపడుతున్నాను, ఆతృత పడుతున్నాను. నేను దేవుని యొక్క ప్రార్థనలో నేను ఏకీభవించి నేను పెట్టిన పేరు ఇది, షాలోము రాజు. షాలోము రాజు అనే యొక్క పేరు ప్రపంచంలో ఉన్న కొన్ని కోట్ల మిలియన్ ట్రిలియన్ పేర్లలో అతి ఉన్నతమైన స్థితిలో ఉన్నది షాలోము రాజు అనే ఒక పేరు. కాబట్టి నేను ఆ పేరు కింద ఏ పేరు వచ్చినా కానీ అంతా కూడా తక్కువనే. ప్రియమైన దేవుని బిడ్డలారా, షాలోం, షలోం, షాలోం సమాధానము. షాలేము కొండ మీద ప్రధాన యాజకుడైన షాలోము రాజు దిగి వచ్చి అబ్రహామును దీవించి అబ్రహాము యొద్ద 10వ దశమ భాగం తీసుకొని ఆయనను ఆశీర్వదించాడు. ఇప్పుడు అదే వంశంలో నుంచి అదే క్రమం బట్టి వచ్చిన యేసుక్రీస్తు ప్రభు ఆయన స్వరక్తం ఇచ్చి, ఆయన రక్తం ఇచ్చి, ఆయన శరీరాన్ని ఇచ్చి మనల్ని పాపభారం నుంచి మనల్ని విడిపించి దేవుని యొక్క సన్నిధిని అనుభవించే విధంగా చేశాడు షాలోం రాజు. కనుక నేను నా యొక్క మనవనికి షాలోం రాజు అని పేరు పెడుతున్నాను. ఈ యొక్క పేరును బట్టి నేను దేవుణ్ణి మహిమపరుస్తున్నాను. నీకు ఒక మాట ఉన్నది, ఏమనంటే కొలస్సీ పత్రికల్లో, నీకు మేలు కలిగినను కీడు కలిగినను ప్రభు అయిన యేసు క్రీస్తు పేరిట తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని చెప్పాడు. కనుక నాకు ఇచ్చిన ఈ మనవని బట్టి, మన్నారాజు నా అల్లుడు, నా కుమార్తె స్వప్నను బట్టి దేవుడు వారిద్దరి జంటలకు ఒక నూతనమైన కుమారుడు వారి గర్భాన జన్మింపజేశాడు గనుక నేను ప్రేమతో ఈ బిడ్డను ఎండలో పెట్టి డి విటమిన్ కోసం ఆడిస్తూ పాడిస్తూ దేవుని యొక్క మాటలు ఆయన హృదయంలోనికి పోయేటట్టుగా ఆయన ముందు ఈ వీడియో ద్వారా అనేక ముచ్చట్లు చెప్పుకుంటూ అనేకమైన విషయాలను మీకు కూడా తెలియజేస్తూ మిమ్మల్ని కూడా సంతోషపరచాలన్న ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని పెట్టుకున్నాను. ఈ కార్యక్రమం విన్న మీరందరు ధన్యులు. పాపం చేయు ప్రతి వాడును పాపానికి దాసుడు గనుక వాడు ఆజ్ఞను అతిక్రమించును. ఆ ఆజ్ఞను అతిక్రమించిన వ్యక్తి ఆ పాపాన్ని ఒప్పుకొని ప్రాయశ్చిత్తపడి ఎవరైతే క్రీస్తు యొద్దకు వచ్చి క్రీస్తును ధరించుకొని స్వరక్షకుడుగా అంగీకరించి ఎవరైతే పాపక్షమాపణ అడుగుతారో వారందరికీ నిత్య జీవము అనుగ్రహించబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇగో ఈ బాలుడు ఎంత పరిశుద్ధంగా ఉన్నాడు చూశారు, పవిత్రంగా ఉన్నాడు, ఎలాంటి కల్మషం లేదు, కుట్ర కుళ్ళు ఎలాంటి లేదు, అపవిత్రం లేదు, ఏ పాపం అంటించుకోలేదు. ఇలాంటి జీవితము భూమి అనేక గర్భంలోనికి పోయే ఆ ముసలితనం వరకు కూడా, వృద్ధాప్యమందు వరకు కూడా ఆ ఒక పరిశుద్ధమైన జీవితం జీవించి, క్రీస్తు లాంటి జీవితం జీవించి, ఒక మాదిరికరమైన జీవితం జీవించి, దేవుని కుమారులుగా ఈ లోకంలో జీవించి దేవుని యొక్క కృపను పొందవలసిందిగా ప్రభు పేరిట కోరుతూ ఈ కొద్ది మాటలను ఇంతటితో ముగిస్తున్నాను. ఈ మాటలు దేవుడు దీవించుగాక, మీ వినికిడిలో ఈ యొక్క మాటలన్నీ కూడా ఫలించును గాక. చిన్న ప్రార్థనతో ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి, నీ నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రము చెల్లించున్నాను. తండ్రి, నా యొక్క కుమారుడు, నా యొక్క మనవడు, నా యొక్క మనవనికి షాలోం రాజు అని పేరు పెట్టాను. ఈ పేరును బట్టి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. నీ పరలోక ఆశీర్వాదాలను బిడ్డకు, బిడ్డ యొక్క కుటుంబానికి, బిడ్డ యొక్క రక్త సంబంధులకు అందరికీ కూడా దయచేయమని ప్రార్థిస్తున్నాను. తండ్రి, ఇంతవరకు నీ బిడ్డలు ఎంతో శ్రద్ధగా, ఆసక్తితో ఈ మాటలు విన్నారు. తల వంచిన ప్రతి ఒక్క కుమారుని మీద, కుమార్తె మీద నీ ఆత్మను వర్షం కురిపించి వారిని నిత్య రాజ్యంలో తండ్రి ఎప్పటికి కూడా పాలుభాగస్తులుగా చేయమని, తండ్రి ఈ దిన ఆశీర్వాదాలు బిడ్డలందరికీ దయచేయమని, నాకు నా కుటుంబానికి మాత్రమే కాకుండా సమస్త పరిశుద్ధులందరి మీద నీ ఆత్మను కుమ్మరించి మీరే నడిపించి వారికి ఇచ్చిన ఆయుష్కాలంలో తండ్రి నిన్ను వెంబడించి సత్యాన్వేషణలో భాగస్తులుగా ఉండే గొప్ప కృపను దయచేయమని మా ప్రభువును మీ ప్రియకుమారుడగు నజరేయుడగు యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి. ఆమేన్, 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 ఆమేన్.